నిన్నటి దినం పవన్ కళ్యాణ్ గారు కడపకు రావడం కొన్ని పరుషమైన పదజాలంతో ఈ ప్రాంత ప్రజలందరినీ అవమానించడం జరిగింది. ఆయన రాకే కడపకు రావడానికి రాకగల ఉద్దేశమే రాజకీయ కోణంలో రావడమే తప్ప ఒక ఎండిఓకి ఏదో అవమానం జరిగింది, ఆయన ఏదో పరామర్శించాలా, ఉద్యోగస్తులకు ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశం అయితే కాదు. రాజకీయ కోణంలో కడపకు రావడమే తప్ప మరొక ఉద్దేశం కాదు. ఈ ప్రాంత ప్రజలను అవమానించాలన్నదే ఆయన మూలం. ఎందుకో ప్రారంభ దశ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రాయలసీమ వాసులంటే ఒక చిన్న చూపు. రాయలసీమ బిడ్డలంటే ఏ నాగరికత తెలియని ఆటవికులం అనుకున్నారో, అనాగరికులం అనుకున్నారో, ఒక రౌడీల్లాగా, ఒక గుండాల్లాగా, ఒక రాక్షస జాతికి సంబంధించినలాగా మమ్మల్ని చిత్రీకరించి భూతద్దంలో చూపించడం అనాది నుంచి అలవాటైపోయింది వారికి. ఎన్నోసార్లు గతంలో కూడా మాట్లాడినారు, ఊ అంటే కడప గుండాలు అంటారు, ఊ అంటే కడప రౌడీలు అంటారు, కడప బాంబులు అంటారు. దీనికి కారణం మేము రాజశేఖర రెడ్డిని ప్రేమించడమేనా అని చెప్పి నా ఉద్దేశం. రాజశేఖర రెడ్డి రక్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రాణానికంటే అధికంగా రాయలసీమ ప్రాంత బిడ్డలు ప్రేమించడమేనా? ఇంత తప్ప మరే కారణం లేదు. కడపకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు అది ఎండిఓను పరామర్శించడానికి వచ్చినట్టుందా? ఉద్యోగస్తులకు ఆత్మస్థైర్యాన్ని నింపడానికి వచ్చినట్టుందా? లేదు, ఈ ప్రాంత ప్రజలను అవమానపరచడానికి వచ్చినట్టుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను దూషించడానికి వచ్చినట్టుంది. తాట తీస్తా ఆయన మాట్లాడే మాటలు, తోలు ఒలుస్తా, మీ ఇళ్ళలోకి వచ్చి సొక్కా పట్టుకొని ఈడ్చుకొని పోయి జైల్లో పెడతా, అహంకారం నెత్తికెక్కింది, మీకు ఇంకా పొగురు తగ్గలేదా అంటే ఈ రాయలసీమలో మేము ఉద్యోగస్తులను కొడతా అంటాం, అవమానం చేస్తా అంటాం, ఇది మా సంస్కృతి అన్నట్టు మాట్లాడుతున్నాడు. ఇదేదో కాశ్మీర్ కల్లోలిత ప్రాంతం మాదిరి మాట్లాడుతున్నాడు. గుండెల మీద చెయ్యేసుకొని అధికారులు చెప్పమని అడుగుతా ఉన్నా నేను. ఓపెన్ ఛాలెంజ్ అధికారులకు.
ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలలో, మా రాయలసీమ ప్రాంతంలో ఉండబడిన జిల్లాలలో ఉద్యోగస్తులకు దొరికిన గౌరవం, అభిమానం మరెక్కడా దొరకదు. ఇది సత్యం. అధికారులు చెప్పమనండి. ఈ జిల్లాలలో పనిచేసే ఏ ఉద్యోగస్తునికైనా, చిన్న పెద్ద ఏ ఉద్యోగస్తునికైనా విపరీతమైనటువంటి గౌరవం, మర్యాద ఈ ప్రాంత ప్రజలు ఇస్తారు. వారిని ఎంతో అభిమానంగా చూస్తారు. వారి అవసరాలకు ఉపయోగపడతారు. ఒక అధికారి ఏదైనా ఒక మాట చెప్తే కూడా ఇక్కడ ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా వింటాడు. వారి విధి నిర్వహణకు సహకరిస్తారు. కలెక్టర్లకు కానీ, ఆర్డీఓలకు కానీ, ఎంఆర్ఓలకు కానీ ఇక్కడ దొరికినంత గౌరవం ప్రభుత్వ ఉద్యోగస్తులకు మరే జిల్లాలో దొరకదు. మర్యాద, ప్రేమ, అతిథులను గౌరవించే తత్వం మాకా మీరు నేర్పించేది? ఈ ప్రాంత బిడ్డలకా మీరు చదువు చెప్పేది? కానీ మీరు మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే మేము రాక్షసులమైనట్టు, అసలుగా మేము ఉద్యోగస్తులు రాసి రంపాన పెట్టినట్టు, సంపుతానట్టు, కొట్టానట్టు, అవమానం చేస్తానట్టు. ఆయన ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి కంట్రోల్ చేస్తాడంట మమ్మల్ని. ఏం కంట్రోల్ చేయనీకి నువ్వేమైనా హెడ్ మాస్టర్వా, మేమేమైనా స్కూల్ పిల్లలమా నువ్వు కంట్రోల్ చేయనీకి? ఏమిడ పరీక్ష ఫెయిల్ అయినావని మమ్మల్ని కంట్రోల్ చేస్తావు నువ్వు? ఏమి దారి తప్పిపోయినావని కంట్రోల్ చేస్తావు మమ్మల్ని నువ్వు? క్యాంప్ ఆఫీస్ పెడతాడంట. దేనికయ్యా క్యాంప్ ఆఫీసులు పెట్టేది పవన్ కళ్యాణ్ గారు? ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టేదానికి క్యాంప్ ఆఫీసు పెట్టు, కొప్పర్తి నుంచి మా పరిశ్రమను తరలించకుండా పోయేదానికోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు, మా రైతులకు మేలు చేసేదానికోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు, నీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు పరచడానికి క్యాంప్ ఆఫీస్ పెట్టు, మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి ఎన్ని పరిశ్రమలు చేస్తావో తీసుకురా. దీనికి క్యాంప్ ఆఫీస్ పెట్టాడు డిప్యూటీ సీఎం అంటే ఈ జిల్లా వాసులు కూడా, ఈ రాయలసీమ బిడ్డలు కూడా స్వాగతిస్తారు. మా తోలోల్చనీకా? ఏం మేకపోతులు మా తోలోల్చనీకి నువ్వు? ఏం గొర్రెలమా తోలొల్చనీకి? పశువులమా తోలొల్చడానికి, మా సొక్కబట్టి గుంజకపోవడానికి, మమ్మల్ని జైళ్ళలో పెట్టడానికి? మాకు మంచి చేసేదానికి క్యాంప్ క్యాంప్ ఆఫీసు పెడితే స్వాగతిస్తాం. మమ్మల్ని అవమానపరచడానికి బజార్ నెంబర్ మమ్మల్ని ఈడ్చుకపోతామంటే చూస్తూ ఊరుకునేటోళ్ళం కాదు. నువ్వు మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలా? కానీ ఈ ప్రాంతంలో ఉండే వాళ్ళు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం అవసరం లేదు. మాకు అవమానం జరిగితే చాలు, మా స్వాభిమానం దెబ్బతింటే చాలు, మేము యుద్ధం చేసే మనస్తత్వం మాది. మా యుద్ధాలన్నీ కూడా స్వాభిమానం కోసమే, వ్యక్తిత్వం కోసమే, గౌరవం కోసమే. మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు. మీరు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం కావాలా, మేము యుద్ధం చేయాలంటే మాకు అవమానం జరిగితే చాలు.